నమస్తే, నేను డాక్టర్ నాగతేజ బోనాల. నేను ఒక ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ని. ఈరోజు మనం ఆడవారిలో చాలా కామన్గా కనిపించే అలాగే వాళ్ళని బాగా భయపెట్టే సమస్యను గురించి మాట్లాడుకుందాం. అదే గర్భసంచిలోని ఫైబ్రాయిడ్స్. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ అందరిలో ఉండే మెయిన్ భయం ఏంటంటే, డాక్టర్ నాకు ఆపరేషన్ అవసరమా, నా గర్భసంచి తీసేస్తారా, ఆపరేషన్ లేకుండా తగ్గించుకోవచ్చా, ఇలాంటివి అనమాట. సో అందుకే ఈ వీడియోలో ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎప్పుడు అవసరం లేదు, గర్భసంచి కాపాడే సేఫ్ ఆప్షన్స్ ఏమున్నాయి, ఇవన్నీ క్లియర్గా చెప్తాను. అసలు ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఇవి గర్భసంచిలో పెరిగే గడ్డలు. ఇవి చాలా మందిలో కనిపిస్తాయి. ముఖ్యంగా ముప్పై నుండి యాభై ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా కామన్గా కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫైబ్రాయిడ్స్ అంటే క్యాన్సర్ కాదు. ఫైబ్రాయిడ్స్ అంటే క్యాన్సర్ కాదు. కానీ ఇవి ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందికర లక్షణాలు ఉంటాయి. వాటికి సంబంధించి ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం పడవచ్చు. ఒకవేళ మీకు పీరియడ్స్ టైంలో బ్లీడింగ్ ఎక్కువగా అవుతున్నా లేదా ఎక్కువ రోజులు సాగుతున్నా, దానివల్ల మీరు చాలా నీరసంగా అలసటగా అనిపించినా అది ఫైబ్రాయిడ్స్ వల్ల కావచ్చు. ఇంకొంతమందిలో పొత్తి కడుపులో ఏదో బరువుగా ఉన్నట్టు అనిపించడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం, తరచుగా యూరిన్కి వెళ్ళాల్సి రావడం లేదా కడుపులో ఒత్తిడిగా ఉన్నట్టు అనిపించడం జరుగుతూ ఉంటుంది. మరికొందరిలో ఈ ఫైబ్రాయిడ్ సైజు మరియు అది ఉన్న చోటును బట్టి ప్రెగ్నెన్సీ రావడంలో కూడా ఇబ్బందులు ఉండొచ్చు. ఒక్కోసారి అబార్షన్స్ కూడా జరుగుతూ ఉండొచ్చు. చాలామందిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా ఎలాంటి లక్షణాలు కూడా ఉండవు. ఇవన్నిట్లో అన్నీ జరుగుతాయని కాదు, అన్నీ జరగాలని కూడా కాదు. యూజువలీ ఫైబ్రాయిడ్స్ వల్ల వచ్చే సిమ్టమ్స్ ఇప్పుడు నేను చెప్పిన వాటిలలో ఏవో ఒకటి ఉంటాయి. ఇప్పుడు అసలు ప్రశ్న, ఫైబ్రాయిడ్స్ ఉంటే అందరికీ ఆపరేషన్ అవసరమా? ఖచ్చితంగా అందరికీ అవసరం లేదు. ట్రీట్మెంట్ అనేది మీకున్న ఇబ్బందులు, ఆ ఫైబ్రాయిడ్ సైజు మరియు గర్భసంచిలో దాని ఎగ్జాక్ట్ పొజిషను, మీ ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ ప్లాన్స్ మరియు మీ లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ చిన్నగా ఉండి మీకు ఎలాంటి ఇబ్బంది లేకపోతే జస్ట్ రెగ్యులర్గా చెకప్ చేయిస్తూ ఉంటే సరిపోతుంది. కానీ బ్లీడింగ్ ఎక్కువగా అయ్యి రక్తం తగ్గిపోతున్నా, నొప్పి ఉన్నా అప్పుడు ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం మనం మాట్లాడుకోవాలి. చాలామంది పిల్లలు పుట్టాక గర్భసంచి తీసేస్తే ఏమవుతుంది, ఏమవ్వదు కదా అనుకుంటారు. కానీ గర్భసంచి అనేది కేవలం ప్రెగ్నెన్సీ కోసం మాత్రమే కాదు, దానికి వేరే ఇంపార్టెన్స్ కూడా ఉంటుంది. గర్భసంచి మన శరీరంలోని పొత్తి కడుపు దగ్గర ఉండే మూత్రాశయానికి అంటే యూరినరీ బ్లాడర్కి, అలాగే వెనకాల పక్క ఉండే పెద్ద పేగుకి మధ్యలో చాలా స్ట్రాంగ్ లిగమెంట్స్ అంటే తాళ్ళ లాంటి దాంతో ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. ఇది తీసేయడం వల్ల, అంటే ఈ యూట్రస్ తీసేయడం వల్ల కొన్ని సంవత్సరాలకి ఈ పెల్విక్ కండరాలు అంటే ఈ పెల్విక్ మజిల్స్ వీక్నెస్ అనేది డెవలప్ అయ్యి తుమ్మినప్పుడు లేదా దగ్గినప్పుడు యూరిన్ లీక్ అవ్వడం లాంటి సమస్యలు వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. అండ్ ఈ గర్భసంచి తీసేసినప్పుడు అండాశయాలకు అందే రక్త ప్రసరణ కూడా కొంచెం తగ్గిపోతుంది. దానివల్ల అవి త్వరగా బలహీనపడి అంటే అట్రోఫీ అంటారు, మీరు వయసు కంటే ముందే మెనోపాజ్ దశకు చేరుకునే ఛాన్సెస్ పెరుగుతాయి. ఇంకా గర్భసంచి తీసేసిన మహిళల్లో భవిష్యత్తులో అంటే లాంగ్ టర్మ్లో గుండె సంబంధిత వ్యాధులు అంటే కార్డియోవాస్కులర్ రిస్క్ మరియు బీపీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పరిశోధనలు చెప్తున్నాయి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే మీ ఫిట్నెస్, మెటబాలిజం మరియు వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావం చూపుతుంది.
ఆపరేషన్ లేకుండా గర్భసంచిని కాపాడుకుంటూనే ఫైబ్రాయిడ్స్ని తగ్గించే పద్ధతే యూటరైన్ ఫైబ్రాయిడ్ ఎంబోలైజేషన్ లేదా యూటరైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అని కూడా అంటారు. UFE ద్వారా ఆ ఫైబ్రాయిడ్స్కి వెళ్ళే బ్లడ్ సప్లైని తగ్గిస్తాం. రక్తం అందకపోవడంతో ఆ ఫైబ్రాయిడ్స్ మెల్లమెల్లగా అవే చనిపోతాయి. దీనివల్ల లాభం ఏంటంటే గర్భసంచి అలాగే ఉంటుంది, కోతలు కుట్లు లాంటివి ఏమి ఉండవు, చాలా త్వరగా కోలుకోవచ్చు. మీ సిమ్టమ్స్ నుంచి చాలా తొందరగా రిలీఫ్ వస్తుంది, మీ యూట్రస్ నార్మల్గానే ఉంటుంది. మన చేతి దగ్గర నుండి లేదా తొడ దగ్గర నుండి ఒక చిన్న నీడిల్ హోల్ ఎంట్రీ ద్వారా లైవ్గా స్క్రీన్ మీద చూస్తూ ఫైబ్రాయిడ్కి రక్తాన్ని తీసుకెళ్లే నాళాల దగ్గరికి చేరుకుంటాం. అక్కడ చాలా చిన్న మెడికల్ పార్టికల్స్ని, అంటే రోడ్ బ్లాక్ చేసినట్టుగా చేస్తామన్నమాట. ఇవి ఫైబ్రాయిడ్స్కి వెళ్ళే రక్తాన్ని ఆపేస్తాయి. ఇది కేవలం నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంట గంటన్నర పడుతుంది ఒక్కోసారి. పేషెంట్ కేవలం ఒక్కరోజు హాస్పిటల్లో ఉంటే సరిపోతుంది. ముందుగా అల్ట్రాసౌండ్ లేదా ఎంఆర్ఐ స్కాన్ ద్వారా ఫైబ్రాయిడ్స్ ఎన్ని ఉన్నాయి, వాటి సైజ్ ఎంత, అవి ఎగ్జాక్ట్గా ఏ పొజిషన్లో ఉన్నాయి, ఎంత లోపలికి ఉన్నాయి, ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ చూసి మీకు సరైన ప్లాన్ సజెస్ట్ చేస్తాం. మీకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని తెలిస్తే అసలు భయపడకండి. ఫస్ట్ థింగ్ మా దగ్గరకు వచ్చి కన్సల్ట్ అవ్వండి. గుర్తుంచుకోండి, ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి తీసేయాలి అనేది రూల్ కాదు. మళ్ళీ చెప్తున్నాను, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అంటే గర్భసంచి తీసేయాలి, రేపొద్దున ఏదో అయిపోతుంది అనేది రూల్ కాదు. ఒకప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏవీ లేనప్పుడు ఎస్ అదొకటే ఆప్షన్ అని చెప్పి చేసేవారు. బట్ ఇప్పుడు చాలా అంటే చాలా ఆల్టర్నేట్స్ వచ్చాయి. సర్జరీలోనూ ఆల్టర్నేట్స్ వచ్చాయి, సర్జరీ లేకుండాను చాలా ఆప్షన్స్ వచ్చాయి. మీకు ఫైబ్రాయిడ్స్ సంబంధించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని డైరెక్ట్గా కన్సల్ట్ చేయండి, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి మీరు డైరెక్ట్గా రిపోర్ట్స్ వాట్సాప్ చేసినా కానీ మీకు ఒక ఐడియా అనేది మేము ఇవ్వగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వారికి, ఈ కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.